అశోకవనంలో సీత కష్టాలు వింది గోరింట, వరము ఇచ్చింది రామ సీత. నీ మీదానా నువ్వెప్పుడు నాతోనా, నా అరచేతి గురుతు నువ్వేనా, ఎర్రంగ పండుతావే చేతిలోన చందమామవే, పసుపు పాదాల ఎర్రని పారాణివే, శుభములన్నీ మొదలు నీతోనే, కష్టమే లేదు నువ్వున్న తావే, అర్చించిన ఆడవారికి సౌభాగ్యమే, నిన్ను పంచిపెట్టిన పడతులకు శుభమే, అట్ల తద్దెకు అవుతావు పెద్ద ముత్తైదువే, ఆషాఢమంత నీ పండగే. సీత కష్టాలు వింది గోరింట, వరము ఇచ్చింది రామ సీత.